హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జయ మాతాది. ఒక్కొక్కసారి ఎంత మంచి కూరలు ఉన్నా సరే తినాలని అనిపించదు. ఇట్లా అనిపిస్తుంది, కారము, ఉప్పు, నూనె వేసుకొని వేడి వేడి అన్నంలా కలుపుకొని తినాలని అనిపిస్తుంది. మా నాన్న వారానికి ఒక్కసారి ఇట్లా ఉప్పు, కారము, నూనె ఉడుకుడుకు అన్నంలా వేసి కలుపుకొని తినేది. అయితే ఇప్పుడు ఇట్లా తింటా అంటే నాకైతే మా నాన్న గుర్తుకొచ్చిండు. ఇప్పుడు లేడు, చనిపోయిండు. మనుషులు వెళ్ళిపోతారు, కానీ వాళ్ళ జ్ఞాపకాలు మాత్రం ఇట్లా మిగిలిపోతాయి. మనం తీసుకునే ఆహారంలో కూడా జ్ఞాపకాలు ఉంటాయి. గొడ్డు కారమే కానీ తింటా అంటే అమృతం లెక్క మారిపోతుంది. ఈ ఆగస్టు 10 తారీఖు వచ్చేది ఉంటే మా నాన్నకు చనిపోయి 4 సంవత్సరాలు అవుతుంది. నాన్న అనే పదానికి దూరమై 4 సంవత్సరాలు అయింది. నేను మెట్టింటి నుంచి పుట్టింటికి పోతే మా నాన్నది ఆతృత చూడాలి, ఎంత మంచిగా అనిపించేదంటే నా కోసానికి అంతా కొట్టుకునేది. నేను మళ్ళా అత్తగారింటికి పోంగా నన్ను మొత్తం లైన్ దాకా సాగదోలేది. మా నాన్నకు లక్కువ ఉండే, అద్దు నాన్న నువ్వు ఉండంటే కూడా వినకపోయేది, ఎంబడెంబడి వచ్చేది. ఇప్పుడు అమ్మ దగ్గరికి పోతే నాకు ఎప్పటికీ మా నాన్నే గుర్తుకొస్తాడు. ఒక్కసారన్న ఒకసారి వెనకకు మళ్ళీ చూస్తా, ఒక్కతే మా అమ్మ కనిపిస్తుంది, నాన్న లేడు కదా.